Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
All India State Government Pensioners Federation ఇచ్చిన పిలుపు మేరకు ఏపీ అన్ని జిల్లాల బాధ్యులు సభ్యులు అందరూ నంద్యాల తహసీల్దార్ కార్యాలయం పక్కన బిఎస్ఎన్ఎల్ కార్యాలయం ఎదురుగా పదిహేనవ తేదీన ధర్నా కార్యక్రమం నిర్వహించారు. నంద్యాల జిల్లాలోని అధ్యక్ష కార్యదర్శులు సభ్యులు పాల్గొన్నారు. పుల్లారెడ్డి ప్రసాద్ రెడ్డి బాలనాగిరెడ్డి సుబ్బారెడ్డి సుబ్బరాయుడు జయప్రకాష్ శ్రీనివాస్ రెడ్డి పురుషోత్తం రెడ్డి లక్ష్మీనారాయణ ఆనంద్తో పాటు వందలాది మంది పెన్షనర్లు తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. ధర్నా నిరసన కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పెన్షనర్లు పాల్గొన్నారు. శాంతియుత ధర్నాలో మన All India State Government Pensioners Federation ఇచ్చిన పిలుపు విజయవంతం కావడం విశేషం.
పీఆర్సీ, విఆర్ అరియర్స్, విఆర్స్, కమ్యూటేషన్ పదకొండు సంవత్సరాలకు తగ్గించాలి. పదకొండు సంవత్సరాలు కమ్యూటేషన్ తగ్గించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పిలుపు మేరకు ఈరోజు పదహైదు తేదీ ధర్నా చేయాలని ఇచ్చారు. ఎందుకని అంటే కేంద్ర ప్రభుత్వము ఫైనాన్స్ బిల్లులో పెన్షనర్స్కు ఎటువంటి జీతాలు పెంచకూడదు, వాళ్ళ ఒక డిమాండ్స్ ఆమోదించకూడదు అనే ఉద్దేశం మీద ఆ బిల్లు ప్రవేశపెట్టారు. కాబట్టి ఆ బిల్లును ఆమోదం పొందకుండా, ఆమోదం పొందిన కూడా ఇంప్లిమెంట్ కాకుండా మేము ఈరోజు ఈ కార్యక్రమం, ఈ ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేసినాము. తర్వాత సెంట్రల్ అన్ని ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా రిటైర్డ్లకు వస్తారు. ఈవెన్ పోస్టలు, రైల్వేస్, మిలిటరీ, తర్వాత ఎయిర్లైన్స్, మన స్టేట్ ప్రభుత్వ ఉద్యోగులు ఏ ఏ అన్ని డిపార్ట్మెంట్స్ రిటైర్డ్ వాళ్ళకు ఇది వర్తిస్తారు. కాబట్టి అందరూ సంఘటితమై పోరాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉండాలి. ఈ పోరాటానికి అందరినీ కూడా మద్దతు తెలపని చెప్పి అన్ని తాలూకా నుండి కూడా ఈరోజు వచ్చారు. మన నంద్యాల టౌన్ నుండి కూడా అందరూ వచ్చారు, మా పెన్షనర్స్ మొత్తము. అందుకని ఈ ధర్నా నుంచి ప్రభుత్వము మాకు న్యాయం చేయాలని కోరుతూ ఆ బిల్లును, ఫైనాన్స్ బిల్లును విమర్శి ఉపసంహరించుకోవాలని కోరుకుంటూ సెలవు.
పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము చెన్నైలో All India State Government Pensioners Association తరఫున పెన్షన్ అసోసియేషన్ కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. దానికి అనుగుణంగా ఈరోజు పదహైదు ఏడు రెండు వేల ఇరవై ఐదులో మొత్తం దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేస్తున్నాము. ఈ ధర్నా ధర్నా కార్యక్రమంలో ముఖ్యముంది ఫైనాన్స్ బిల్లు. మొన్న మన మార్చిలోనే ఫైనాన్స్ బిల్లు ఆ పార్లమెంట్లో అప్రూవ్ అప్రూవ్ చేసినారు. దాని మీనింగ్ ఏమంటే ఒకసారి పెన్షన్ ఫిక్స్ అయితే ఇంకా పిఆర్సీ ఉండదు, డిఎల్ ఉండదు, ఏముండదు. అదే లైఫ్ లాంగ్ చనిపోయేంత వరకు అదే పెన్షన్ ఉంటుంది. కాబట్టి దానికి వ్యతిరేకంగా అఖిల భారత పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున చేస్తున్నాము. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఆరవ సిక్స్త్ పిఆర్సీ కమిషన్ వెంటనే వేయాలి. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ట్వెల్త్ పన్నెండో పిఆర్సీ వెంటనే వేయాలి. ఐఆర్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ ఉన్న డిఏ డిఆర్ఎస్ వెంటనే ఇవ్వాలి. తర్వాత ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ దాన్ని అమలు చేయాలని చెప్పేసి ఈరోజు మా నంద్యాల జిల్లా లెవెల్లో అన్ని తాలూకాల నుంచి వచ్చి ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేస్తున్నాము.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.